ఈ ఎనర్జీ రాబోయే సంవత్సరం అంతా కూడా మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మొదలయ్యే రోజు మంచి మనస్తో మన సంకల్పం చేయాలి ఆ సంకల్పం మన ఆశల్ని ఆశయాన్ని ఉత్సాహాన్ని మెయింటైన్ చేస్తుని మనం అనుకున్నటువంటి కోరికలను నెరవేర్చుకునే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ ఏడాది రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను సాధికారత రావాలని ఏదో ప్రగతే ఒకటే కాదు ఓవరాల్ ఎంపవర్మెంట్ జరగాలి సమీక్షేమం ఇవ్వాలి అభివృద్ధి చేయాలి ధరలు తగ్గాలి లాండా ఉండాలి అదే మరిగా ప్రతి ఒక్కరి కృషికి తగిన ఫలితం లభించే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది అది జరిగినప్పుడు ప్రభుత్వం ఇచ్చే చేయుత కూడా తీసుకుంటే ఏదైనా సాధించే ఇది వస్తుంది అది జరగాల్సిన అవసరం ఉంది అందుకే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి తెలంగాణలో ఉండే ప్రజానీకానికి దేశంలో ఉండే తెలుగు కుటుంబాలకి ప్రపంచంలో ఉండే తెలుగు జాతి ప్రతి ఒక్కరికి మీ కుటుంబం మీ కుటుంబ సభ్యులు మీ బంధుమిత్రులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అదే మరిగా మీరు కూడా సంపద సంపాదించి మీనింగ్ఫుల్ లైఫ్ నేను ఇక్కడ ఆ మాటలు వాడుతున్నాను సంపద సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని మంచి కొరకోసం ఖర్చు పెట్టడం చాలా అవసరం మనకు కొన్ని సాంప్రదాయాలున్నాయి వయస్సులున్నారు వ్యాపారం చేస్తారు వ్యాపారం చేస్తూ వచ్చిన దాంట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంటో సంక్షేమానికి ప్రజల సేవ కోసం ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు అంటే ఇది ఇప్పటి నుంచి వచ్చిన వారసత్వం కాదు వాళ్ళు చేసేది వ్యాపారం అదే సమయంలో ఒక బాధ్యత కింద ఈరోజు వాళ్ళంతా కూడా సమీక్షేమం కోసం సేవాభావంతో ముందుకు పోతున్నారు అలాంటి అలవాటు తెలుగు జాతికి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే ఈరోజు మనం ఎంతో డబ్బులు సంపాదిస్తాం ఎక్కడున్నా తెలుగు జాతి సంపద సంపాదించడంలో ఈరోజు తెలుగు వారికి మించిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడా లేరు అది వచ్చింది ప్రపంచమే హద్దుగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు సంపద సృష్టిస్తున్నారు ఉపాధి కల్పిస్తున్నారు ప్రపంచానికే సేవలు అందించే పరిస్థితి వచ్చారు అదే సమయంలో సేవాభావం కూడా తెలుగు జాతికి అవసరం ఆ సేవాభావం ఉంటే మీ జీవితానికి సార్థకత ఉంటుంది అదే సమయంలో అది చేసినప్పుడు మీ పేరు ఇది వస్తుంది అది చేయగలిగితే మీరు రాజకీయాల్లో కానీ లేకపోతే కార్పొరేషన్లో కానీ ఉన్నతమైన పదవులు వచ్చే అవకాశం ఉంటుంది